ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను. ఇక్కడ ప్రభు చెప్పే మాటను గమనించండి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటారో వారి మధ్య ఆయన ఉంటానని తెలియచేస్తూ ఉన్నాడు. మనుషుల మధ్య దేవుని నివాసము ఉన్నదన్న సత్యాన్ని మనము గ్రహించాలి. చాలాసార్లు మనుషులమైన మనం కూడుకున్నప్పుడు ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం, ఎన్నో సంభాషణలను చేస్తూ ఉంటాం. అయితే ఆయన నామమున మనం కూడి ఉన్నప్పుడు అక్కడ దేవుడు మన మధ్య ఉన్నాడన్న సత్యమును మనము గ్రహించువారమై ఉండాలి. ఈ లోకములో మనుషులు కీడు, బాధ, వేదనకు ఎంత భయపడతారో దేవుని సన్నిధి కూడా తమ మధ్య ఉన్నదన్న భయభక్తి కలిగినటువంటి వారమై ఉండాలి. గ్రామాలలో మనుషులు కొన్నిసార్లు అంటూ ఉంటారు, ఆ మార్గమున వెళ్ళబాకురా, ఇదిగో ఆ చెట్టున దయ్యం ఉన్నది అని అంటారు. ఇదిగో ఈ శ్మశాన మార్గమున వెళ్ళబాకండి, అక్కడ దురాత్మలు తిరుగుతూ ఉన్నాయి అని అంటారు. ఏ గృహంలోనైనా ఒక మనిషి ఆత్మహత్య చేసుకుని అకాల మరణము పొందితే అక్కడ దురాత్మలు ఉన్నాయని మనుషులు భయపడతారు. అప్పుడు స్థలాలను చూసి మనుషులు దురాత్మల సంచారమున్నదని భయపడతారు. దేవుడు తన నామమున కూడేటువంటి వారి మధ్య ఆయన ఉన్నాడన్న సత్యము మీకు తెలుసా? దేవుడున్న చోట దురాత్మలకు, దుష్ట కార్యములకు స్థలమే లేదు. మాకు నూతనముగా వివాహమై మేము ఒక గ్రామమునకు పరిచర్యకు వెళ్ళాం. ఆ గ్రామంలో మాకు బాడుగకు ఇల్లు దొరకలేదు. అతి తక్కువ ధరకు ఒక పెద్ద పెంకులిల్లు బాడుక్కున్నదని చెప్పారు.
అది 50 రూపాయల బాడుగా, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఆ ఇంట్లోనే బావి ఉన్నది. అయితే ఆ ఇల్లు అనేక రోజులుగా మూసివేయబడ్డది. కారణము, ఆ ఇంటి యజమానురాలు కెరసన్ పోసుకొని తగలబడి చనిపోయినది కనుక అక్కడ ఆ ప్రేతాత్మ తిరుగుతుందని ఆ చుట్టుప్రక్కల ఆ గ్రామ ప్రజలు నమ్మేటువంటి వారు. అందుకనే చిన్నవారిమి, నూతనంగా వివాహమైన వారము గనుక మేము ఆ ఇంటిలోకి వెళ్ళడానికి అక్కడున్నవారు ఇష్టపడక మాతో, అయ్యా అది ప్రేతాత్మలు ఉండేటువంటి ఇల్లు అని చెప్పారు. అయితే మేము వారితో, మేము వెళ్ళినప్పుడు దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది, దేవుని సన్నిధి ఉన్న చోట దురాత్మలు ఉండవని చెప్పాను. అలాగనే మేము ఆ గృహానికి వెళ్ళి ప్రార్థనలు ప్రారంభించిన తరువాత భయముతో ఆ ఇంటి దరిదాపులకు రానటువంటి మనుషులు దైవ సన్నిధి ఎక్కడ ఉన్నదని గుర్తెరిగి అనేకులు వచ్చి అక్కడ దేవుణ్ణి ఆరాధించినారు. దురాత్మల పట్టిన వారిని కూడా దేవుడు ఆ ప్రాంతంలో స్వస్థతపరిచి తన రక్షణ ప్రవాహమును చాటి చెప్పాడు. అవును దేవుని బిడ్డలారా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటే వారి మధ్య ప్రభు ఉంటాడు. ప్రభు ఉన్న చోట దురాత్మలు, నష్టము, కష్టము ఉండకుండా దైవ సన్నిధి మీకు తోడుగా ఉండి మిమ్మలను ఆశీర్వదించును. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. మీరున్న స్థలము మహిమకరమైన స్థలమని నీ బిడ్డలు గ్రహించే భాగ్యము వారికి మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.